Welcome to triple R news Telangana. వడగళ్ల వానతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని, ఆందోళన చెందవద్దని రైతులకు భరోసా ఇచ్చారు. గతంలో పాలించిన పార్టీ అసమర్థత వల్లే నేడు రూరల్ ప్రాంత ప్రజలకు, రైతులకు సాగునీరు అందక పంటలు ఎండిపోయాయని రూరల్ MLA భూపతి రెడ్డి అన్నారు. రానున్న రోజుల్లో మంచిప్ప పనులు పూర్తి చేసి రైతాంగానికి సాగునీరు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం హొన్నాజీపేట రెవెన్యూ పరిధిలోని గ్రామాల వరి పంటలు శుక్రవారం కురిసిన వడగళ్ల వానతో వరి నేలపాలు కావడంతో రూరల్ MLA భూపతి రెడ్డి మండల నాయకులు, అధికారులతో కలిసి దెబ్బతిన్న పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎలాంటి దిగులు చెందవద్దని, వడగళ్ల వానతో దెబ్బతిన్న పంటలను అంచనా వేసి రైతుకు నష్ట నివారణ అందించేందుకు తమ వంతు కృషి చేస్తామని ఆయన భరోసా కల్పించారు. గత ప్రభుత్వ వైఫల్యం వల్లే మంచిప్ప రిజర్వాయర్ పూర్తి కాలేదని, రానున్న రోజుల్లో ప్యాకేజీ వన్ పనులు పూర్తయిందని, ప్యాకేజీ టూ పనులు పూర్తి చేసి రూరల్ ప్రాంత రైతులకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అన్న సమనా కుమార్
అక్కడ డబ్బులు కూడా లేవు. చూడండి, ఇప్పుడు మనకు దగ్గర నుండి మీరు ఇంకెవరైనా రికార్డు కాకుండా కూడా రికార్డు వేయించాలి.
కొంచెం కొంచెం వెడల్పు వెడల్పు ఉండాలా? ఇట్లా వెడల్పు ఉండాలి. కొంచెం వెడల్పు ఉండాలి.
బాలాజీ పర్లేదమ్మా, దగ్గర ఉండండి.
అంటే ఈ ఏరియాలో
గవర్నమెంట్ తర్వాత ఎట్లా ఆదుకున్నారని నిర్ణయం.
అన్న సైడ్.
మీరైతే ఉన్న ఉన్నట్టు ఏమాత్రం పోయినా థర్టీ పర్సెంట్ అని రికార్డ్ చేయండి, ఎక్కువ ఉన్నది hundred percent record. Government intention is very clear, రైతులను ఆదుకోవాలని.
దరిపేం లేదు మనకి. ఆడ మన పెద్ద మామడికి వెళ్ళి రాంగ్ కాస్తుందా? ఇటే మొత్తం వచ్చి ఇప్పుడు తడకడికి వెళ్ళేట ఇటే మళ్ళీ అటు ఇట్లా సీదా పోయింది, ఇట్లా వచ్చింది అనుకో. వాళ్ళ నేను చూసాను. ఏముంది అంతా రాలిపోయి ఏముంది?
బాబు ఆయన కూడా బాబు.
బాధపడకు, గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తా, ఖచ్చితంగా మేము ఆదుకుంటాం, సరేనా? ఇది ఏమాటలు ఇవి?
కానీ
ఒక వారం రోజులు కోస్తుంది కదా.
సరే, అక్కడ ముందు వచ్చింది ఒక బియ్యడు, ఇది కొంచెం పచ్చగా ఉంది. ముంగడి మొత్తం అంతా మొత్తం పోయింది.
తర్వాత కొంతవరకు చిన్న వాలుగోటు, మైలారము, తర్వాత చివన్పల్లి, ఈ గ్రామాలలో మొన్న రెండు రోజుల క్రితం పడినటువంటి అకాల వర్షం ఏదైతే ఉందో గాలి దుమారంతో రాళ్ల వర్షం పడడం జరిగింది. దాని ద్వారా మరి పంట నష్టం జరిగింది. చేతికొచ్చినటువంటి పంట ఇవాళ వడ్లు రాలిపోయి రైతులు తీవ్ర నష్టం జరిగింది. దాన్ని పరిశీలించడానికే ఇవాళ మరి ఇవాళ అసెంబ్లీకి హాలిడే ఉంది కాబట్టి ఇక్కడ ఇలా మరి రైతులందరినీ కూడా పలకరించి మరి ఒకసారి పంటను పరిశీలించిపోదామని ఇక్కడికి రావడం జరిగింది. అదే రోజు వాన పడిన సేమ్ డేనే మనము జిల్లా జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడి, తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడి, నిన్న దినమంతా కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు వాళ్ళు ఎంఆర్ఓ కానీ కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వచ్చి రైతులతో మాట్లాడి సర్వే చేయడం జరిగింది. సో ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే టోటల్గా రైతుకు ఎక్కడ నష్టం జరిగినా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది.
సార్ ఎన్ని ఎకరాలు జరిగింది సార్ ధర్పల్లి మండలం?
ఇవాళ అంటే ఇప్పుడు దీంట్లో రెండు రకాలుగా సర్వే చేయడం జరిగింది. మొత్తం ఏరియా సర్వే చేసిండ్రు. ఒకటి ఏంటంటే ముప్పై మూడు శాతంకు తక్కువ ఉన్నటువంటి ఇది ఒకటి, ముప్పై మూడు కంటే ఎక్కువ ఉన్నటువంటిది ఒకటి. సో ఇప్పుడు మొత్తము ముప్పై మూడు శాతం కంటే తక్కువ జరిగినటువంటిది మొత్తము నూట యాభై రెండు ఎకరాలు ఉన్నది. తర్వాత అందులోనేమో నూట పద్దెనిమిది మంది రైతులు ఎఫెక్ట్ అయినరు. తర్వాత ముప్పై మూడు కంటే ఎక్కువ అంటే ఎక్కువ డ్యామేజ్ ఇప్పుడు మేము చూసిన పంటలు అయితే ఆల్మోస్ట్ నూటికి నూరు శాతం పోయింది. పాపం వాళ్ళ కోస్తే గడ్డి కూడా వెళ్ళే పరిస్థితి లేదు, అంటే కోసిన ఖర్చులు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. నిజంగా బాధాకరం. అయితే ఈ థర్టీ త్రీ కంటే ఎక్కువ మొత్తం టోటల్ లాస్ ఉన్నటువంటి ఏంటంటే ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాలు అంటే మొత్తం మన జిల్లా, అంటే మనకు ముఖ్యంగా నిజామాబాద్ రూరల్లో, తర్వాత బోధన్లో, బోధన్ కాన్స్టిట్యూన్సీలో ఈ రెండు కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ డ్యామేజ్ అయింది. సో ఈ రెండు కాన్స్టిట్యూన్సీలు కలిపి తొమ్మిది వందల పదిహేను మంది రైతులు ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాలు ముప్పై మూడు శాతం. తర్వాత మిగతాదేమో ఇంకొక నూట యాభై రెండు ఎకరాలేమో less than thirty three percent పోయిందని చెప్పి అగ్రికల్చర్ అధికారులు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఈ విషయం ఆల్రెడీ మేము అగ్రికల్చర్ మంత్రి గారితో ఇప్పుడు నిన్ననే అసెంబ్లీలో కలిసి ఆయనతో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఇట్లా సమస్య ఉందంటే ఆయన అదే మీరు వెళ్ళి చూడండి, తప్పకుండా రైతులకు భరోసా ఇవ్వండి, తప్పకుండా ప్రభుత్వం వాళ్ళు ఆదుకుంటుంది అని చెప్పడం జరిగింది. అయితే ఎంత అమౌంట్ మనం కాంపన్సేషన్ ఇస్తామన్నది ఇంకా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నిన్న లేకుండే, అంటే మద్రాస్ పోయినారు, వారు వచ్చిన తర్వాత డిసైడ్ చేద్దామని చెప్పారు. అయితే లాస్ట్ టైం మనం పంట నష్టపోయిన వాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చాము, అంతే ఇస్తామా ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తామా అన్నది రేపెల్లుండి మొత్తం అన్ని జిల్లాల నుండి రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. సరే, ఏది ఏమైనా రైతులకు మేము ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాము. మీది ఇది రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికార పార్టీ ఏదైతే మన ఇప్పుడు రేవ పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం మీకు రైతులకు పూర్తిగా నమ్మకం అంటే మీకు అండగా ఉంటుంది. రైతులను కాపాడడమే మా ధ్యేయం. కాబట్టి ఇవాళ రైతుల కొరకు ఏదైనా చేస్తాం మేము. ఇవాళ మీకు ఇరవై ఒక వేల లక్షల మందికి రైతులకు రుణమాఫీ చేసినా, లేకుంటే బోనస్ ఇచ్చినా, మరి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నీ కూడా రైతుల గురించే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రైతులకు ఎక్కడ ఇబ్బంది కలిగినా కంపల్సరీ ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతుంది, వాళ్ళకి అండగా ఉంటుంది. ఇవాళ రాబోయే కాలంలో కూడా మిగతా ఇప్పుడు పండించిన పంటను కూడా ప్రతి గింజను మేము కొంటాం. దాన్ని కూడా ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. త్వరలోనే వీళ్ళకి రైతులకు ఏం కాంపన్సేషన్ ఇస్తామని మొత్తం ప్రభుత్వం నిర్ణయం తీసుకొని తప్పకుండా రైతులకు కాంపన్సేషన్ ఇస్తాం, రైతులను తప్పకుండా ఆదుకుంటాం. మీరు కూడా వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా ప్రభుత్వం మీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా
సార్, ఎండిపోయిన పంటలు ఎంతగానో పరిశీలించారా సార్? ఏమన్నా చాలా పంటలు ఎండిపోయినాయి సార్.
పరిశీలించాలి. ఇప్పుడు అదొక చరిత్ర. ఇప్పుడు ఓడో బీజేపీడు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఎండిపోయినాయి, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే దానికి కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వము, పదకొండేళ్ల నుండి బీజేపీ ప్రభుత్వం సెంటర్లో ఉన్నది. వాళ్ళు ప్రాజెక్టులు కట్టకనే ఇవాళ పంటలు ఎండికి ఎండిపోతున్నాయి. కరెంట్ లేకనా? కాదు కదా, రైతులు కష్టపడక కాదు కదా, ఓన్లీ భూగర్భ జలాలు ఎండిపోయినాయి. దానికి కారణం ఎవరు? ఎందుకు భూగర్భ జలాలు రైతులు వాడుకుంటుర్రు? ప్రాజెక్టులు లేకనే కదా, కెనాలు లేకనే కదా. వాళ్ళు కెనాలు బోర్ ఎందుకు కొడతాడు? మరి పదేళ్ళలో ఏం చెప్పారు? ఒక లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారు. ఏమైంది? పదేళ్ళలో పెట్టిన ఖర్చు అంతా కూడా కూలేశ్వరం కట్టిర్రు, అది కూలిపోయింది. దాంట్లో వేల కోట్లు బెక్కిర్రు. ఇంకా ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, బీజేపీ వాళ్ళు నల్ల చట్టాలు వేస్తారు, రైతులను ఉరితీస్తారు, ఆరు వందల మంది రైతుల ప్రాణాలు తీస్తారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళకి ఏమైనా ప్రణాళిక ఉందా రైతుల మీద? రైతులు ఆదుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ ప్రణాళిక ఉందా? మరి కారణము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమే కారణం. ఇలా పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి? ప్రాజెక్టులు కట్టకపోవడం వల్లనే, ప్రాజెక్టు వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే.
మూడు ఎకరాలకు టీవీ పెడుతున్నారు సార్.
అట్లా.
మూడు ఎకరాలు కూడా ఇస్తామని.
మూడు ఎకరాల కొట్టి పెడతలేడు, పెట్టలేడు.
అదే అయితే వాళ్ళకు ఆగండి ఆగండి,
ఆ ప్రాజెక్ట్ ఎలా పూర్తి చేయలేదు.
కొంచెం అవును, మీరు రానా?
మీ రైతులతో అవసరం ఉంటే ఇంటర్వ్యూ తీసుకోండి. కానీ అంటే ఇప్పుడు పంటలు ఎండిపోవడానికి కారణము నూటికి నూరు శాతం గతంలో పరిపాలించినటువంటి కా మన ఏది ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము, తర్వాత బీజేపీ ప్రభుత్వము. ఎందుకంటే వాళ్ళు చెప్పిన విధంగా ప్రాజెక్టులు కట్టలేదు. ఇవాళ ఈ పూర్త మనకు పంటలు పండుతున్నాయి రీజన్ మన నిజామాబాద్ జిల్లాలో అంటే ఇవాళ అప్పుడు నిజాం సాగర్ కట్టినటువంటి వంద సంవత్సరాలు కట్టినటువంటి నిజాం సాగరు, తర్వాత అంతకుముందు మరి కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి జవహర్లాల్ గారు నెహ్రూ టైంలో కట్టినటువంటి పోచంపాడు ప్రాజెక్టు కావచ్చు, ఇలా దుత్పాలి సాగర్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కావచ్చు, ఇవి కట్టడం వల్ల ఇలా ఈ పూర్తి నీళ్ళు వస్తున్నాయి. ఇవాళ మేము కరెంటు నాణ్యంగా కరెంటు చేయడం వల్లనే మరి ఇవాళ పంటలు కూడా కూడా బతుకుతూ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడతారు మస్తు మంది మీద బట్టగాలు చేయడం కాదు, దానికి రీజన్ ఇవాళ Pranahita Chevella twenty one package complete చేస్తాం రెండు సంవత్సరాలలో అని చెప్పారు. అప్పుడే రాజశేఖర రెడ్డి గారి టైంలోనే మొత్తం ఎనభై శాతం వరకు కంప్లీట్ అయింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారే మన జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఇరిగేషన్ మంత్రిగా ఉండే. నీకు ట్వంటీ ప్యాకేజ్ కంప్లీట్ అయింది, ట్వంటీ వన్ సారంగపూర్ సర్జిపూల్ కంప్లీట్ అయింది, మంచిప దగ్గర కూడా కంప్లీట్ అయింది, మెంట్రస్పల్లి కూడా సర్జిపూల్ కంప్లీట్ అయింది. మిగతా దాన్ని దాన్ని రీడిజైనింగ్ పేరు మీద ఇంట్లో పైసలు రావు అని చెప్పి కమిషన్ల కొరకు రీడిజైన్ పేరు పెట్టి పైపులు వేసి, ఇప్పుడు రైతులు అదే అంటున్నారు, పైపులు వేసిర్రు మరి ఎక్కడ ఎందుకు వేసిర్రో తెలియదు. మరి పదేళ్ళు అయింది, కమిషన్లు దుబ్బిర్రు, అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నారు కాంట్రాక్టర్ల దగ్గర. మరి ఇంకా ఇప్పుడు ఒక గుంటకు నీళ్ళు ఇవ్వలేదు. ఇవాళ ఖచ్చితంగా మేము చెప్పినాం, మొన్న ఎలక్షన్లప్పుడు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా నిన్న బడ్జెట్లో కూడా మన ఇరిగేషన్కి పెద్ద ఎత్తున ఫండ్ పెట్టారు. మేము ఇరిగేషన్ మంత్రులతో కూడా మాట్లాడినాం. ఖచ్చితంగా అన్ని ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఎన్ని సంవత్సరాలు ఇస్తారు సార్?
పడుతుంది, ఒక టూ ఇయర్స్ పడుతుంది అట్లా. సో ఎందుకంటే ఒక రోజు అయ్యేది కాదు కదా అది. కానీ పదేళ్ళు ఏం చేయని వాళ్ళు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడడం అన్నది రైతులకు నూటికి నూరు శాతం పంటలు ఎండిపోవడం కారణం వాళ్ళే. ఇవాళ పసుపు రైతుల మీద ఎవరు వేసిండ్రు, ఎర్రజొన్న రైతుల మీద కేసులు ఎవరు పెట్టిండ్రు బేడీలు వేసి? ఇవాళ మంచి రైతుల మీద త్రీ not four కేసులు ఎవరు పెట్టిండ్రు? టీఆర్ఎస్ వాళ్ళు కాదా? మరి ఇప్పుడు పది పది కిలోల కర్త తీసుకొని రైతులను దోసుకొని తిన్నారు ఎవరు? టీఆర్ఎస్ వాళ్ళు కాదా? టీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు వాళ్ళకు రైతుల గురించి మాట్లాడే అర్హతనే లేదు. ఇవాళ కరెంటు ఫ్రీ ఎప్పుడు ఇచ్చినా మేము రెండు వేల నాలుగులో ఇచ్చినాం, రాజశేఖర రెడ్డి టైంలో ఇరవై ఏళ్ళ నుండి ఇప్పుడు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఇప్పుడు రైతుల కొనుగోలు కేంద్రాలు ఎవరు స్థాపించారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టిన. ఇప్పుడు డోర్ స్టెప్ పోయి మేము ఇలా గింజ గింజ కొంటున్నాం, వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటున్నాం ఇలా సన్నవడ్లను. సో కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇవాళ ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మనము నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం వల్ల, నాణ్యమైన కరెంట్ ఇవ్వడం వల్ల, నాణ్యమైన ఎరువులను మనం సకాలంలో అందించడం వల్ల, రైతుకు మార్కెటింగ్ భరోసా కూడా ఇవ్వడం వల్ల రైతులు ఇప్పుడు పంట ఎక్కువ విస్తీర్ణం వేసారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు మొత్తం తెలంగాణలో కలిసి ముప్పై మూడు లక్షల ఎకరాలు యాసంగిలో వరి, ఇవాళ యాభై ఎనిమిది లక్షల ఎకరాలు, దగ్గర దగ్గర నీకు ఒక ఫార్టీ పర్సెంట్ ఏరియా పెరిగింది.
కాకపోతే దురదృష్టవశాత్తు ఏంటంటే మనము పాపం రైతులు భూగర్భ జలాలు సరిపోతాయి అనుకున్నారు, కానీ సరిపోక మరి ఆ భూగర్భ జలాలు ఎత్తిపోవడం వల్ల వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. పాపం మడి మడి పారించుకున్నారు, అని చేసుకున్న సాధ్యమైనంత వరకు పంటలు కాపాడుతుంది. కానీ అయినా కానీ మరి మనము అంటే ఒక్కోసారి అట్లా ఇక మరి అంటే వాళ్ళు చేసిన ఘనకార్యమే ఇది. ఇంకా వాళ్ళు వచ్చి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే భూగర్భ జలాలకు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? అప్పుడు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అయితే వానలు పడాయని చెప్పారు, ఇవాళ వానలు పడలేదా? కాంగ్రెస్ పార్టీ అయితే కరెంట్ ఉండదని చెప్పారు. వాళ్ళు అంతా దోసుకునుడు దాచుకునుడు తప్పితే ఆ కుటుంబం వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళైతే మాటలు చెప్పుడే. అది నేను నేను చెప్తాను కదా మీడియా ముందు, అదొక తంబాకు బ్యాచ్, అది గుజరాత్ బ్యాచ్, అది మొత్తం తంబాకు తినుడు, అబద్ధం మాట్లాడు. ఇవాళ దేశాన్ని మొత్తం దో దోచుకుంటున్నారు తెగబడి మొత్తం. ఎవరు? మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, అదాని అంబానీలు నలుగురు గుజరాత్ కట్టి మొత్తం దేశాన్ని దోసుకుని ఎక్కడిదక్కడ మొత్తం రైతుల పాలిట్లో శాపంగా తయారైంది. ఎవరు రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చి పార్లమెంట్లో మళ్ళీ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి ఆరు వేల మందిని పుట్టన పెట్టుకున్నది ఎవరు? కార్పొరేట్ అగ్రికల్చర్ సిస్టమ్ తెస్తామని బిల్లు తెచ్చింది ఎవరు? కాబట్టి బీజేపీ వాళ్ళకు వాళ్ళకు మినిమం నైతిక హక్కు లేదు. ఇవాళ అడుగుతా ఉన్నా, మీరు పదకొండేళ్ళైంది ప్రభుత్వం వచ్చేసి కేంద్రంలో ఏం చేసారు? ఆరేళ్ళైంది అరవింద్ గారు వచ్చి ఇక్కడ ఎంపీగా జిల్లాకి ఏం చేసారు? చర్చకు రమ్మంటే పర్సనల్గా అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు చేతగాను. కాబట్టి వాళ్ళకి ఏమాత్రం నైతిక హక్కు లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకోవాలనే ఆలోచన సీరియస్గా ఉంది.